నమస్తే అండి, Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి guthivankayakura అండి. గరం మసాలా వాడకుండా, ఘాటుగా లేకుండా, చిక్కని గ్రేవీతో ఎంతో ఆరోగ్యంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక పావు కేజీ వంకాయల్ని తీసుకొని, పెద్దగా ఉంటే కనుక కాడలు కొంచెం కట్ చేసుకోవాలి, లేదంటే చిన్నగా ఉంటే అలానే ఉంచేసుకోవచ్చు అనమాట. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని, ఒక టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత సన్నగా తరిగిన మూడు మీడియం సైజు ఉల్లిపాయలని, రెండు పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని మరి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపు వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటే చాలా బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ పేస్టు పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పటికల్లా ఉల్లిపాయలు కూడా మరి కొంచెం వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటి పెద్దది, ఒక్కొక్కటి చిన్నది వచ్చాయండి. అన్నీ సమానంగా దొరికితే అట్లానే తీసుకోండి, ఒకేసారి చక్కగా సమానంగా వేగిపోతాయి అన్నమాట. వీటన్నిటినీ కూడా కాస్త బాగా ఉల్లిపాయల్లో తిప్పాలి. అటు ఇటు తిప్పిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక మూడు నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. ఇప్పటికల్లా ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి, వంకాయ కూడా బాగా మగ్గిపోయింది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి, ఒకేసారి మూత పెట్టి వదిలేకుండాను. తర్వాత మసాలా పేస్ట్ ముందే చేసి పెట్టుకున్నానండి. ఆ మసాలా పేస్ట్ని దీంట్లో వేసేసుకొని వంకాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వంకాయలు చితికిపోకూడదండి, అందుకనే మెల్లగా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు గ్రేవీ చిక్కగా ఉంది కదండి, ఇప్పుడు కొంచెం నీరు పోసుకోవాలి. ఈ మసాలా మొత్తం వంకాయలకి పట్టాలి కాబట్టి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం పలచగా ఉంది కదా, దీన్ని మళ్ళీ మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి చూసుకుంటూ ఉండాలి, అడుగు అంటుతుందేమోనని చెప్పి. ఇప్పుడు మసాలా ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తానండి. ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేయాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకొని అవి చిటపటమనే వరకు వేయించుకోవాలండి. వేరుశనగలు కూడా వేసుకోవాలి, కాకపోతే నా దగ్గర వేయించిన వేరుశనగలు రెడీగా ఉన్నాయి, అందుకే వేయలేదు. మీరు ఇప్పుడే వేయించుకోవాలంటే ముందు వేరుశనగలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు, కొబ్బరి, నువ్వులు వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇవి మొత్తం చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగలు, కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం సరిపడగా కారం కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం నీరు పోసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఘాట్ అనేది ఉండదు, తిన్నా కూడా అరగలేదు అని భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మూత తీసాను, ఎంత చక్కగా చిక్కగా అయిపోయిందనమాట గ్రేవీ కూడాను. వంకాయలు కూడా చక్కగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎడిట్ చేసేటప్పుడు ఈ మసాలా అనేది తర్వాతకి వచ్చేసిందండి వీడియో, అలానే పోస్ట్ చేస్తున్నాను. అందువల్ల మసాలా పేస్ట్ ముందు ప్రిపేర్ చేయడం చూపించలేకపోయాను. చూడండి, చూడడానికే అసలు నోరు ఊరిపోతుంది. గ్రేవీ చూసారా, ఇలా దించుకున్నామంటే ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట ఆరేటప్పటికి. ఇంకా పలచగా కావాలంటే ఇంకో కొంచెం ముందు మనం తీసేసుకోవచ్చు అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుందండి. రోటీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. వంకాయ గురించి మన తెలుగు వారికి చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. చూడండి ఎంత చక్కగా ఉందో, అసలు చాలా బాగుంటుంది, ఎటువంటి తేడా కూడా చేయదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.